2-3 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం మీడియా సర్కిళ్లలో జరుగుతున్నటువంటి ఒక చర్చ ఉంది కదా, ఏదో ముంబై అమ్మాయి, ముంబై ముంబై అమ్మాయి అనట్లే, ముంబై హీరోయిన్, ముంబై హీరోయిన్ అంటారు. ముంబై హీరోయిన్, ముంబై సినిమానా? ఏ సినిమాలో యాక్ట్ చేసింది ఆమె? ఏ సినిమాలో యాక్ట్ చేసింది? ముంబై హీరోయిన్, ముంబై ఎవరో ముంబై అమ్మాయి మోడలో ఏమో మరి ఆ సినిమాలో యాక్ట్ చేసింది. ముంబై అనే సినిమాలో ఏమైనా యాక్ట్ చేసిందా? లేదు కదా. ఏదో మరి ఒక మోడల్ ఉన్నట్లు సినిమా హీరోయిన్ కాదు, పాడు కాదు. ఏడ నటించింది? ఆమె పేరు మీద ఎదిగితే ఏం లేవు. ఇప్పుడు ఈ 2 రోజుల నుంచి జరుగుతున్న ఇష్యూ తప్ప గూగుల్ ఇంకేం రావు. ఏడ సినిమాలో యాక్ట్ చేసింది? సరే పోనీయండి. ఇప్పుడు ఆ ఎపిసోడ్ అంతా కనుక మీరు ఎవరన్నా గమనించినా గమనించకపోయినా జస్ట్ బేసిక్ లైన్ తెలిసిన నేను కానీ దాని లోతుల్లోకి ఏమి ఎక్కువ వెళ్ళేమి గమనించలేదు నా చేతంతా ఏమింటాం. కానీ ఒకవేళ అసలు ఓవరాల్గా కంటెంట్ సబ్జెక్ట్ తెలిసిన మీకు అర్థమయ్యేది ఏంది? మనం అర్థం చేసుకోవాల్సింది ఏం తెలుసా? అర్థం చేసుకోవాల్సింది ఏం తెలుసా? పురుషుడు వెళ్ళి మహిళను గోకినా, మహిళ వెళ్ళి పురుషుడిని గోకినా, లేదంటే ఇద్దరు ఒకరికొకరు గోక్కున్నా అల్టిమేట్ రక్తాలు కారేది మాత్రం పురుషుడికే. Single line, simple line. మహిళ వచ్చి పురుషుని గోకినా, పురుషుడు వెళ్ళి మహిళను గోకినా, ఒకరికొకరు గోక్కున్నా అల్టిమేట్గా రక్తం కారేది లాస్ట్కు పురుషుడికే. మీకేం అనుమానం అక్కర్లేదు. ఏ ఎపిసోడ్ కూడా ఏంటంటే ఆమెంత ఆయన ఏడిచినంత మాత్రాన అబద్ధాలు నిజాలు అయిపో, నిజాలు అబద్ధాలు అయిపో. కాసింత కామన్ సెన్స్ ఉండి ఎవరు ఆలోచించినా కూడా బేసిక్గా పక్కా ఖచ్చితమైన సమాచారం ఏంటి? ఈ విద్యాసాగర్ అనే అతను ఆ అమ్మాయి లివింగ్ రిలేషన్లో ఉన్నారు. ఫస్ట్లో సహజీవనం చేశారట ఇద్దరు. సహజీవనం చేసి తర్వాత ఏదో ఒక డీల్ కుదిరితో విడిపోయారు. ఈ అమ్మాయికి వేరే బిజినెస్ మ్యాన్ కొడుకుతోటి మళ్ళీ ఈ అమ్మాయి రిలేషన్లోకి వెళ్ళింది అని ఏం బయట కనిపించే వీళ్ళంతా. బేసిక్గా ఏముంటుంది, ఈ మోడలింగ్, సినిమా అవకాశాలు కానీ మంచి మంచి బిజినెస్ వాళ్ళతోటి ఆ డేటింగ్లో రాలి, తిరగాలి, ఏమన్నా సెటిల్మెంట్ చేసుకోవాలి, డీల్ చేసుకోవాలి, అప్పుడు అన్నీ సక్కంగా ఉంటాయి. మళ్ళీ ఏమన్నా కాసిన తెలియని ఇబ్బంది రాగానే ఆల్ ఫీల్ అని చెప్పి ఎడుతుంటారు. ఇక్కడ ఏమి మనం ప్రతిదీ కూడా మహిళ కోణంలోనే చూడాలనేది లేదు. అంతకుమించి ఫూలిష్నెస్ ఇంకొకటి ఉండదు. అందరూ అందరికీ ట్రాప్లు వేసి అందరూ అందరినీ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకున్నటువంటి వాళ్ళకి ఎవరెవరికి మద్దతు ఇచ్చుకుంటూ పోతే ఇంకా పురుషుడు అనేవాడు అంత కనుక హిమాలయాలకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఎవరైనా. ఇక్కడ ఏమి ఇతన్ని సమర్థించట్లే, ఆ అమ్మాయిని విమర్శించట్లే. బేసిక్గా ఇద్దరు లివింగ్ రిలేషన్లోనే ఉన్నారు కదా, ఉండి చెడిపోయి ఎవడైనా ఎక్కడైనా వాడి న్యూడ్ పిక్స్ ఇంకెవరికైనా పంపించి బెదిరిస్తాడా? నీ న్యూడ్ పిక్స్ నా దగ్గర ఉన్నాయని చెప్పి బెదిరిస్తాడా ఎవడైనా? ఇప్పుడు ఇతను ఆ అమ్మాయికి న్యూడ్ పిక్స్ పంపించాడు. ఎవడైనా ఎందుకు పంపిస్తాడు రిలేషన్లో లేనిది? ఆడ అద్దంలో నీట్గా ఫోటో తీసుకున్నారు, ఎక్కడో ఒక హోటల్ రూమో లేకుంటే ఇంకేదో ఇల్లు లెక్కనే ఉంది. మొత్తం ఆడంతా బంచిక్ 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 అయిపోయిన తర్వాత నిలబడ్డట్టున్నారు, నీట్గా కనిపిస్తుంది.
అయ్యో నువ్వు పంపిస్తావా ఎవరికో తెలియని వాళ్ళకి న్యూడ్ పిక్స్? ఏమన్నా అర్థం పడతాం ఉందా? నువ్వు పంపిస్తావా తెలియని వాళ్ళకి న్యూడ్ పిక్స్? నీ న్యూడ్ పిక్స్ నా దగ్గర ఉన్నాయని బెదిరించే వాళ్ళని చూసాం. వీళ్ళ న్యూడ్ పిక్స్ ఇంకోరికి పంపించి వీళ్ళే బెదిరిస్తారా? ఏందో మనం వినాలంతే, మనం వినాలంతే ఈ వ్యవహారాలన్నీ. ఇట్లాంటిది ఎవడైనా కనుక గోకి గోకి ఈడు వాళ్ళు గోకినా వాళ్ళు వీళ్ళు గోకినా ఇద్దరు గోక్కున్నా మధ్యలో కొందరు గోకుడు ఉంటారు జర్నలిస్టుల ముసుగులో. వాళ్ళ పని అంతా రంకు బొంకు, వాళ్ళ పని అంతా అంతే, వాళ్ళ బతుకంతా అంతే, వాళ్ళ చరిత్ర అంతే. అవసరమైతే వీళ్ళే ఇంకా వీళ్ళే ప్రయోగిస్తారు ఇంక ఎవరి మీద హనీ ట్రాపులు. ఎందుకంటే వీళ్ళు గోకించుకునేది కావాలి, గోకుళ్ళు గోకించుకునేది. ఎవరు దొరకపోతే 66 67 సంవత్సరాలు లక్ష్మీపార్వతి గారు లాంటి అటువంటి వాళ్ళ మీద కూడా ఏదో ఒక ఇటువంటి స్టోరీలు రన్ చేసుకుంటూ పోతారు. వీళ్ళ బతుకు అంతే, అంత మించి ఏముండదు. ఇటువంటివి ఏమన్నా ఉన్నా అది చెత్త, డిబేట్లు పెట్టి అంత ఉండదు. కానీ పెడతారు, రచ్చ చేస్తారు, గోకించుకుంటారు. వీళ్ళు వాళ్ళు గోకినా వాళ్ళు వీళ్ళు గోకినా మధ్యలో పురుషునికే వీళ్ళిద్దరు. మరి ఏమై ఇప్పుడు ఈయన వైసీపీ వైసీపీ అంటున్నారు ఈ కుక్కల విద్య. ఏడ వైసీపీ, ఎవరికి వైసీపీ? అసలు వైసీపీకి ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? జగన్ కలిసిన పిక్కు పెడుతున్నారు, ఎప్పటిదో ఆ పిక్కు కూడా జగన్ కలిసిన పిక్కు. మీరు ఆ పిక్కు చూడండి, ఆయన ఏదో న్యూడ్ పిక్స్ అనే పిక్కు చూడండి, జగన్ కలిసిన పిక్కు చూడండి. జగన్ కలిసిన పిక్కు మీద కొంచెం జుట్టు ఉంది, కొంతవరకు ఇంతవరకు కొంచెం జుట్టు అని ఉంది. ఆ న్యూడ్ పిక్స్లో సారీ జగన్ కలిసిన పిక్కులో బోల్డ్ అంటే బట్టతల, జగన్ కలిసిన పిక్కులో మొత్తం బట్టతల, ఇక్కడ వరకు బట్టతలే. ఆ న్యూడ్ పిక్కులో ఇక్కడ వరకు హెయిర్ ఉంది. జగన్ కలిసిన దాంట్లో బట్టతల, న్యూడ్ పిక్కులో ఇక్కడ వరకు హెయిర్ ఉంది. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఎప్పటి నుంచో లివింగ్ రిలేషన్లో ఉన్నారు, ఎప్పుడో అప్పుడు తీసుకున్న పిక్ అది. ఆ తర్వాత జుట్టు ఊడిపోయింది, తర్వాత వీళ్ళు జగన్ పిక్ అని పెడుతున్నారు. అది కూడా 14కు ముందే, జగన్ని కలిసింది కూడా 14కు ముందే. ఎందుకంటే వీళ్ళ నాన్నగారు కుక్కల నాగేశ్వరరావు గారు అని చెప్పి జడ్పీ మాజీ చైర్మన్ కాంగ్రెస్ ఇంతకుముందు కృష్ణ, ఆయనకు యాక్చువల్గా మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇద్దాం అనుకుంది 2014లో వైసీపీ. 2014లో ఎంపీ టికెట్ ఇద్దాం అనుకున్నారు, ఆయన చనిపోయారు 2014 ఎన్నికలకు ముందు ఒక 5 నెలలు, 2013 నవంబర్లో చనిపోతే అప్పుడు విద్యాసాగర్ వచ్చి మా నాయన తరపున నేను పోటీ చేస్తాను అని చెప్పి అంటే సరేలే అని చెప్పి ఆ పార్లమెంట్ చూసుకోమన్నారు. తర్వాత ఈయనేమి పెద్ద డబ్బులు కానీ ఖర్చు పెట్టే పరిస్థితి లేకపోయేసరికి పెనమలూరు ఇచ్చారు. ఆ పెనమలూరు టికెట్ తీసుకున్న తర్వాత ఆ పార్టీ ఏదైతే ఇంత డబ్బులు ఇస్తుందో ఎలక్షన్ ఖర్చులు అది తీసుకున్న తర్వాత ఈయన ప్రచారం కూడా చేయకుండా వెళ్ళిపోయారని వైసీపీలో ఎప్పటి నుంచో టాక్ అప్పుడే మాట్లాడుకున్నారు. ఈయన ప్రచారం కూడా చేయలేదు 2014లో. ఆ ఇచ్చిన డబ్బులు తీసుకొని ఈయన మామూలుగా వీళ్ళకి ఇల్లు కూడా ఉండదు విజయవాడలో, విజయవాడలో ఇల్లు కూడా ఉండదు. వీళ్ళు యాక్చువల్గా వైజాగ్ బేస్డ్ అయితే ఆ పామర్ కాన్సెన్స్లోనేమో వాళ్ళ ఊరు ఆడ ఉంటుంది అనుకుంటా ఇల్లు. ఆయన ఎక్కడ ముంబైలో ఉంటారు, ఢిల్లీలో ఉంటారు, ఆయన ముంబైలో ఉంటారు. ఈ ఈ అమ్మాయి మోడలా ఎవరు ఈ అమ్మాయి ఉన్న దగ్గర అక్కడ.
వైసీపీకి సంబంధమే లేదు. ఎప్పుడైనా వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొన్నారా? ఏం లేదు. సో ఏదో ఒకటి ఇట్లా వైసీపీకి సంబంధం, వీళ్ళ సంబంధం, వాళ్ళ సంబంధం అని చెప్పి ఊరికే రచ్చ చేసేకి. ఏది వైసీపీకి సంబంధం అయితే వైసీపీ ప్రోగ్రాం పాల్గొన్న ఒక ఫోటో పెట్టాలి కదా. ఎప్పుడో జగన్ కలిపిన ఒక పిక్కు పెట్టి మొత్తం జగన్కి ముడిపెట్టి వైసీపీకి ముడిపెట్టి రకరకాలుగా. సరే, అల్టిమేట్గా ఏం జరిగింది, కేసు ఏంటి, అమ్మాయి చెప్పేటివన్నీ నమ్మదగ్గంగా ఉన్నాయండి. ఎంత దారుణమైన మాటలు. ఆ అమ్మాయికి నెలసరి అయితే నాప్కిన్స్ కానీ ఎవరా ఏమన్నా బుద్ధుండే మాటలు మాట్లాడాలి కదా. ఏదైనా కొంచెమైనా ఏమన్నా ఎవరు బాధితులు, ఎవరికి అన్యాయం, అంతా మంచిగున్నప్పుడు డీల్ సెట్ చేసుకున్నప్పుడు ఏముండవు. తర్వాత ఏమో గుర్తొచ్చి ఎవరికైనా ఉపయోగపడతారంటే ఇది కూడా ఒక డీలే ఉంటుంది. మీరేమి ఎవరి మీద ఎవరిని తీసి పక్కన పడేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక డీలే ఉంటుంది, ఏం కాకుండా ఏమి ఉండవు. ఓ ఎగేసుకొని అందరి మీద సానుభూతి చూపాల్సిన అవసరం లేదు. ఇంకా అట్లా కూడా మగోడు ఎవడు ఉండక్కర్లేదు, పురుషుడు ఎవరు ఉండక్కర్లేదు, ఈ సమాజంలో ఎవరెక్కడ ఉండక్కర్లేదు. అందరూ ఒకేసారి పూర్తిగా అమ్మాయిల వ్యూ పాయింట్లను ఆలోచించి వాళ్ళనే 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 కరెక్ట్ అని చెప్పి అనుకుంటూ పోయేటట్లయితే, అట్లా అనుకుంటూ పోయేటట్లయితే ఎవరు ఎవరి మీదైనా ట్రై చేయొచ్చు, ఎవరు ఎవరైనా పోవచ్చు. ఎవరైనా రిలేషన్ మంచుకున్నప్పుడు ఫోటోలు తీసుకోవచ్చు, చెడిపోయినప్పుడు ఎదుగో వాళ్ళంతా చెత్త, వాడు పనికి వాడు అని చెప్పి ప్రచారం చేసి ఇటువంటి వాడికి మద్దతు ఇచ్చుకుంటూ పోయి దాంతో రాజకీయం చేసి దాంతో మీడియా వ్యవహారాలు నడుపుకుంటూ పోతే ఇంక ఎవడు సమాజంలో ఉండక్కర్లే. అటువంటివన్నీ ఎవడైనా సీరియస్గా తీసుకుంటే, అటువంటివన్నీ సీరియస్గా తీసుకుంటే ఎవరు అట్లా ఉండక్కర్లే. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఏదైనా చట్ట ప్రకారం న్యాయం ప్రకారం ఏదైనా ఉంటే ఆ కేసులు గీసులు పెట్టుకొని పోతారు. ఇప్పుడు దానికే సిద్ధపడుతున్నట్టున్నారు లేండి, దాన్ని ఎవరినో టార్గెట్ చేశారు. కానీ నాకైతే ఇటువంటి వాళ్ళని చూస్తే ఇటువంటి అమ్మాయిలను ఎప్పుడైనా ఇటువంటి తత్వాన్ని మనం అంగీకరించకూడదు. నిజంగా బాధితులకు ఇటువంటి వాళ్ళ వల్ల అన్యాయం జరుగుతుంది. నిజమైన బాధితులకు ఈమె ఎట్లా బాధితురాలు, ఎప్పుడు తీసు, ఎప్పుడు లివింగ్ రిలేషను, ఎవడండి న్యూడ్ పిక్లు పంపించేది ఒకరికి డైరెక్ట్గా? ఎవడైనా బుద్ధున్నాడు పంపిస్తాడా? ఆయన వ్యాపారం చేసే ఆయనే కదా, ఈమెకెందుకు పంపించాడు, ఈమెకెందుకు పంపించాడు? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి. పోనీయండి ఎట్లా తగలండి, కానీ మొత్తం మీద తెలుసుకోండి. ఎందుకంటే పనికి మాలిన వాళ్ళు జర్నలిస్టు ముసుగులో, పనికి మాలిన వాళ్ళు మీడియాల ముసుగులో ఉంటారు. ఎవడు గోకుతున్నాడు, ఎవడిని గోకించుకుంటున్నారు, ఇటువంటివన్నీ పట్టించుకొని దీని మీద చర్చ పెట్టుకొని దీని గురించి ఆలోచించారనుకోండి, మసాలా నాశనం, మనుషుల నాశనం, సమాజ నాశనం, అన్నీ నాశనమే. అటువంటివన్నీ నాశనమే. సమాజానికి పనికొచ్చేటివైనా ఉంటే చూసుకోవాలి, ఇవన్నీ నాశనమే. అందరూ ఇద్దరు కలిసి ఇద్దరు ఎవరెవరు పక్కన పడుకున్నారు, తర్వాత ఎప్పుడు విడిపోయారు, విడిపోయి పక్కన పడుకున్నప్పుడు తీసుకున్న ఫోటోలు విడిపోయిన తర్వాత పెట్టి బ్లాక్మెయిల్ చేసి పబ్లిక్లో పెట్టి ఏంది ఇదంతా? నీ పాసుగా.